సాలిగామ గ్రామంలో పర్యటించి అర్హులైన వారికి ఇందిరమ్మ పత్రాలు పంపిణీ చేసిన సిర్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు. కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పరిధిలోని సాలిగామ గ్రామంలో పర్యటించిన ఆయన ఇందిరమ్మ లబ్ధిదారులకు పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొత్తాయిపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు ముప్పై ఐదు ఏళ్లుగా రోడ్డు రవాణా లేక అవస్థలు పడుతున్నామని ఎమ్మెల్యేకి వినతి పత్రం అందించారు. వెంటనే స్పందించి రోడ్డు మంజూరు చేసి తమ కష్టాలు తీర్చాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పరిధిలోని సాలిగామ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు సాలిగామ గ్రామంలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమానికి ప్రజలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బొత్తాయిపల్లి గ్రామంలో ప్రజలు ముప్పై ఐదు ఏళ్లుగా జీవనం కొనసాగిస్తున్నారు. కానీ రోడ్డు సౌకర్యం, రవాణా సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఎమ్మెల్యేకి వినతిపత్రం సమర్పించారు. సాలిగామ గ్రామంలో కొన్ని ఇండ్లకు వర్షాకాలంలో నీరు చేరుతుండటంతో పునరావాసం కోరుతూ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబుకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా మంజూరైన వాళ్ళకి శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి వచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, మన మాజీ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, మన ఆత్మ కమిటీ చైర్మన్ గారికి, మన మండల్ ప్రెసిడెంట్ గారికి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన మాజీ ఎంపీపీ గారిని కోరుతున్నాను.
నేటి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి ఎమ్మెల్యే హరీష్ రావు గారికి, మరియు పార్టీ అధ్యక్షుడు రామాంజనేయులు గారికి, వైస్ ఎంపీపీ రాకేష్ శర్మ గారికి, మరియు ఆత్మ కమిటీ చైర్మన్ హనుమంతు గారికి, మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ రాకముందు డబుల్ బెడ్రూమ్లని అత్తత్తేడు ఉండాలి, కోడలు అత్తేడు ఉండాలి, మేక నీడ కట్టేసుకోవాలి, కుక్క నీడ కట్టేసుకోవాలని మన కేసీఆర్ చెప్పిన మాటలు నమ్మి పది సంవత్సరాల అవకాశం ఇచ్చినా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు మన మండలంలో కాదు కాన్స్టిట్యున్సీలో ఇవ్వలేదు. వీటన్నింటిని చూసినా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మేము ఇల్లును సాక్ష్యం చేస్తాం, ఐదు లక్షల రూపాయల విలువ గల ఇల్లును పేద ప్రజలకు మంజూరు ఇస్తారని మాటిచ్చి మాటను నిలుపుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మనం అంతా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
సాలిగాం గ్రామంలో పదహారు లబ్ధి పదహారు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీడీఓ గారు శ్రీనివాసరెడ్డి గారు, నరసింహరావు గారు, రాకేష్ శర్మ గారు, పెద్దలు శ్యామసుందరరావు గారు, మా దయగాం మండల పిఎస్సిఎస్ అధ్యక్షులు శ్రీ తిరుపతి గౌడ్ గారు, దయగాం మండల అధ్యక్షులు దామోదర్ గారు, ఇచ్చేసిన పెద్దలందరూ, కొంచవల్లి గ్రామస్తులు సీనియర్ నాయకులు గంగాధర్ గౌడ్ గారు, ఇచ్చేసిన గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ మంచి కార్యక్రమం. ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు కాకపోవచ్చు, కొంత మీరు జోడించుకోవాల్సిన పరిస్థితి ఉండవచ్చు, కానీ పూర్తి స్థాయిలో ఇల్లు కట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మనకు నిలువ నీడ ఉంటే తాత అటు తర్వాత ఇంట్లో ఎట్లా బతికినా కానీ నడుస్తుంది. కాబట్టి పెద్దలు అనేవాళ్ళు సొంత ఇల్లు తప్పకుండా ఉండాలి. ఇవాళ పూరి గుడిసెల్లో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అందజేస్తున్న ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ఏదైతే ఉందో ఇందులో రెండు లక్షల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తుంది, మూడు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా తీసుకున్న ఇవి మొత్తం సిర్పూర్ నియోజకవర్గంలో నాలుగు వేల ఇండ్లు, మీ దగ్గర కూడా నాలుగు వేలు వచ్చిన వచ్చి ఉంటాయి, ఇక్కడ ఒక నాలుగు వేల ఇండ్లు మంజూరైనాయి. దశల వారీగా వివిధ ప్రాంతాల్లో కొన్ని బేస్మెంట్లు అయిపోయినాయి, కొన్ని స్లాబ్ లెవెల్ అయిపోయినాయి, కొన్ని పూర్తి కూడా అయినాయి. కాబట్టి మీరందరూ కూడా ఇల్లు వచ్చి ఇల్లు అలకగానే పండగ పండగ అన్నట్టు కాదు, ఈ ప్రొసీడింగ్ తీసుకోగానే ఇల్లు అయినట్టు కాదు, మీరు కొంత ముందట పడాలి. ఏఈ గారు కూడా ఉన్నారు ఇక్కడనే, రాథోడ్ గారు, వారు కూడా సహకరిస్తారు. వారు ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ప్రకారమే మీరు ముగ్గు పోసుకోండి. ఆరు వందల గజాల కన్నా ఎక్కువ ఉండొద్దు ఒకటి. రెండు, ఇదివరకు ఏదైనా ఇల్లు బేస్మెంట్ అయ్యి అది లేకపోతే స్లాబ్ లెవెల్ అయ్యి దానికి బిల్లు కావాలంటే ఇబ్బంది. ఎందుకంటే అన్నీ కూడా ఆన్లైన్, ఏదైనా ఫోటో తీయాల్సిందే, ఆన్లైన్ అప్లికేషన్లో అప్లోడ్ చేస్తేనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు ఎవరైతే నూతనంగా ఇండ్లు మంజూరు మంజూరు చేసే పథకం ఇది. కాబట్టి ఉన్న ఇండ్లకు మనకు బిల్లులు రావాలి, అది రావాలి, ఇది రావాలంటే ఒకప్పుడు జరిగింది, కానీ ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. మంచిగా ఇవాళ మాజీ సర్పంచ్ గంగమ్మ గారి ఇంటికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికి కూడా ఇవాళ పదహారు ఇండ్లు వచ్చినాయి. మళ్ళీ అక్టోబర్ తర్వాత మళ్ళీ ఇంకొక విడత మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చే అవకాశం ఉంటుంది. దశల వారీగా ఈ రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో అందరూ ఎవరైతే అర్హులు ఎల్ వన్ జాబితా ఎల్ వన్ లిస్టులో ఉన్న వాళ్ళు ఎల్ టూ ఎల్ త్రీ అందరికి కూడా మొదట ఎల్ వన్ వారికి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది, తర్వాత ఎల్ టూ, తర్వాత ఎల్ త్రీ. ఎల్ వన్ అంటే ఎవరికైతే ఇంటి జాగా ఉంటుందో, ఇంటి జాగా ఉండి పక్కా ఇల్లు లేని వాళ్ళు, స్లాబ్ ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, అయితే రేకుల షెడ్ అని ఉండాలి, పూరి గుడిసె అని ఉండాలి, లేకపోతే ఇట్లా గూనె ఇల్లు అని ఉండాలి. వారికి ఇచ్చే పథకం ఇప్పుడు నడుస్తుంది. ఒకరికి ఇచ్చిండ్రు ఇంకొకరికి ఇవ్వలేదని అనే తరతమ భేదాలు లేకుండా అందరికీ వస్తాయి దశల వారీగా. ఒకటి ఏంటంటే వర్షాకాలం ఇప్పుడు కొంత పనులు చేయడం, నిర్మాణ పనులు చేయడం కొంచెం ఇబ్బంది ఉన్నది. మీరు ఒక నెల రోజులు అయిపోతే అన్ని పనులు కూడా పుంజుకుంటాయి. ఏదైనా స్థానికంగా సమస్యలు, ఇక్కడ దళిత వాడలో ఒక ఇరవై కుటుంబాలకు గతంలోనే ఎర్రవాగు ప్రాజెక్ట్ కింద నష్టపరిహారం రావాల్సి ఉండే వాళ్ళు నాకు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా బెల్లంపల్లి సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి ఆ సమస్య పరి పరిష్కారం కోసం కూడా కృషి చేస్తా. చాలా వెనుకబడిపోయింది సాలిగాం, అటు కాకుండా ఇటు కాకుండా మండలమేమో ఇటు కన్నెపల్లి మండలం అయిపోయింది, నియోజకవర్గం సిర్పూర్ నియోజకవర్గం అయిపోయింది. కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. డీలిమిటేషన్ కమిషన్ కూడా ఈ వచ్చే సంవత్సరమే ఉంటుంది. కాబట్టి ఏదైతే వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి ఏదైతే సరిహద్దుల్ని సరిచేసే కార్యక్రమం కూడా చేస్తాం. అంటే ఐదు బెల్లంపల్లిలో ఉండాల్సిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిధిలోకి వచ్చే గ్రామాలని తీసుకొని మిగతా అన్ని ఇటు ఏ ఎట్లా నియోజకవర్గాల కూర్పు జరిగితే అట్లా దాంట్లో మొత్తం ఆ గ్రామాలు కూడా అదే నియోజకవర్గ పరిధిలో వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. మీరు ఎవరు నిరా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎన్నికల్లో నాకు కూడా మద్దతు తెలిపారు కాబట్టి మీకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటాం. సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. నిరంతరం మీ అందరి సేవ కోసమే అధికారులు కూడా ఉన్నారు. యంగ్ ఆఫీసరు శ్రీనివాసరెడ్డి గారు మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటారు. సమ ఈ ఇండ్లు పదహారు ఇండ్లు ఒక్కసారి పదహారు ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద మనం పదహారు ఇండ్లు కట్టితే మిగతా వాళ్ళకు కూడా నమ్మకం కలుగుతుంది. బిల్లులు వస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒకరికి బిల్లు వస్తే ఇంకో ఇద్దరు దానివల్ల ప్రేరణ పొంది ఇండ్లు కట్టుకునే కార్యక్రమం చేస్తారు. కాబట్టి మంచి ఆలోచన. ప్రభుత్వం ఇచ్చే ఇండ్ల పథకంలో పిల్లర్లు లేవు. బేస్మెంట్ వేసి కింద బెడ్ వేసి దాని మీద గోడ కట్టి గోడ మీద స్లాబ్ వేసే కార్యక్రమం. మీరు ఏదైనా జోడించుకోవాలనుకుంటే పిల్లర్లు వేసుకునే కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. అది మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. మంచి పథకం. చాలా సంవత్సరాలు పదిహేనులు పదిహేనులు కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్ని రోజులు ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పారు, కానీ ఎక్కడా ఇండ్లు కట్టలేదు, ఎక్కడా ఇండ్లు కాలే. గతంలో కొన్ని ఇందిరమ్మ ఇండ్లు అంతకన్నా ముందు ఈ పురుషోత్తమరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎస్టీలకు అందరికీ వెయ్యి గూన ఇస్తే అదే గూన ఇప్పటికీ నీడ కల్పిస్తాను తప్పించి మళ్ళా గ్రామాల్లో గ్రామాల్లో అభివృద్ధి అనేది చాలా వెనకబడిపోయింది. కాబట్టి తప్పకుండా ఇందిరమ్మ ఇండ్ల పథకంతోటైనా మీకు అందరికీ శాశ్వతంగా నీడ కల్పించే ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.